స్పష్టంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నా అనుమతితోటి రాసిన లేఖ స్పష్టంగా తెలంగాణ వాటా కాల్చిన నీళ్లు తెలంగాణ ప్రాజెక్టుల మీద హక్కులు మేము కొట్లాడి మేము సాధించాలనే ప్రయత్నం చేస్తుంటే ఈరోజు అధికారం కోల్పోయిన నిస్పృహతో దిక్కుమాలిన ఆలోచనతోటి ఇంట్లో నుంచి వెళ్ళడానికి మొహం జల్లక ఏదో ఒక వంకతోని బయటికి రావాలని అల్లుళ్ళు ఈరోజు కుట్ర చేస్తూ నేను సూటికి ఒక్క మాట అడగదలుచుకున్న చంద్రశేఖరరావు నీకు ఏమాత్రం సిగ్గున ఒక్క మాటకు సమాధానం చెప్పు ఇక్కడ ఎన్నికల రోజు పోలింగ్ రోజు పొద్దునే నాగార్జున సాగర్ భూభాగం మొత్తం తెలంగాణలో ఉంది నాగార్జున సాగర్ ప్రాజెక్టు కంప్లీట్గా తెలంగాణ స్వాధీనంలో ఉంది కనీసము శ్రీశైలం అన్న సగం వాళ్ళ చేతిలో ఉంది సగం మన చేతిలో ఉంది జగన్మోహన్ రెడ్డి పోలీసులు తుపాకులు వేసుకొని నాగార్జునసాగర్ డ్యామ్ మీదకి వచ్చి ప్రాజెక్టును యాండ్ ఓవర్ చేసుకోరు ఈ సన్నాసి రండా జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జునసాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే రండ పనులు చేసింది లొంగిపోయింది నువ్వు రావు నువ్వు రండగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జునసాగర్ మీద తుపాకులోకి ప్రాజెక్టును యాండ్ ఓవర్ చేసుకుండు అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి చూడమను ఇవాళ రమ్మను వచ్చి నాగార్జునసాగర్ మీదకి రమ్మను జగన్మోహన్ రెడ్డిని నువ్వు రండగాడివి జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టును తాకట్టు పెట్టి తుపాకులు తీసుకొని వచ్చి నాగార్జునసాగర్ డ్యామ్ను ఆక్రమించుకుంటే పల్లెతో మాట మాట్లాడలేదు నువ్వు పోయి కేంద్ర ప్రభుత్వానికి ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి నిధులను కేటాయించినోడు నువ్వు వచ్చి మా మమ్మల్ని బద్నాలు చేస్తావా మా మీద మాట్లాడతావా వాస్తవాలు ఇట్లుంటే అబద్ధాలతో అధికారం కోల్పోయిన నిరాశ నిస్పృహలతోటి ఈ రోజు మమ్మల్ని పద్నాభం చేసే కార్యక్రమం పెట్టిండు అందుకే నేను సూటుగా ఈ ఆధారాలు మీ ముందలు చెప్పి మీ ముందల మాట్లాడితే రేవంత్ రెడ్డి సెక్రటేరియట్లో సమావేశం పెట్టి చాలా మాట్లాడాడు ఆయన కథ ఏంది ఆయన అని ఆయన మాట్లాడతాడు అందుకే నేను సూటుగా ఈరోజు మంత్రివర్గ సమావేశం అవుతుంది అసెంబ్లీ సమావేశాలు ఎప్పటి నుంచి ఉంటాయో సాయంత్రం వరకు మీకు చెప్తాము అసెంబ్లీ సమావేశాలలో వైట్ పేపర్ ప్రాజెక్టుల మీద రిలీజ్ చేస్తాం ప్రాజెక్టు ల్యాండ్ ఓవర్ మీద చర్చ పెడతాం నలభై ఎనిమిది గంటలు నువ్వు కోరుకుంటే ఇంకెక్కువ కావాలన్నా తలుపులు మూద్దాం భోజనాలు అక్కడనే పెడదాం బట్టలు తెచ్చుకో మేము వస్తాం మామ అల్లుడు మీరు ఇద్దరు రండి లేకపోతే వెంబడి కొడుకుని తెచ్చుకోరా అవతలు మీ బిడ్డు ఉంటే ఆమెను కూడా ఉమ్మడి సమావేశాలు పెడదాం ఒకవేళ చర్చ చేద్దామంటే శాసన మండలి శాసనసభ ఉమ్మడి సమావేశాలు ప్రత్యేకంగా ప్రాజెక్టుల మీద జలాల మీద చర్చ పెడతాము మాకు ఎవ్వరు లేరు నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరమే మాట్లాడతాం సంబంధిత శాఖ మంత్రిగా వారు మాట్లాడతారు ముఖ్యమంత్రిగా నేను మాట్లాడతా చంద్రశేఖరరావు హరీష్ రావు తారక రామారావు కవితారావు నలుగురు మీరు ఒకరి తర్వాత ఒకరు అలచిపోకుండా ఎంతసేపు అయినా మాట్లాడదాం చర్చ చేద్దాం నీకు చిత్తశుద్ధి ఉంటే నీకు నిజాయితీ ఉంటే ఈ చర్చలకు రాకుండా ముఖం చాట ఎక్కు చంద్రశేఖరరావు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే నీ పదేళ్ళ పరిపాలనలో తెలంగాణ ప్రాంతాన్ని ఎడారిగా ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని సస్యశామలం చేయడానికి పచ్చని పైర్లు పంటలు పండడానికి నువ్వు కృషి చేస్తే పూర్తిగా నదీ జలాల మీద సాగునీటి ప్రాజెక్టుల మీద చర్చ చేద్దాము చర్చ జరిగినంతసేపు నువ్వు కూర్చోవాలి నువ్వు మాట్లాడినంతసేపు ఎంతసేపు అయినా మాట్లాడు నువ్వు నీకు అనుమతిస్తాము నిన్ను అభ్యంతర పెట్టము నువ్వు నీ అల్లుడు ఎందుకంటే ఐదేం ఆయన మంత్రి ఐదేం లీన మంత్రి సాగునీటి ప్రాజెక్టు ఐదేళ్ళు ముఖ్యమంత్రి పదేళ్ళు అయిన ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఆయన ఆర్థిక మంత్రి వ్యవహారం అంతా మామాల మధ్యలోనే జరిగింది మీకు పూర్తిగా అవకాశం ఇస్తాం ఒక్క నిమిషం కూడా నీ మైక్ కట్ చంద్రశేఖర్ రావు రా ప్రతి డాక్యుమెంట్ తీసుకొని నేను మా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేము మాట్లాడతాం వాస్తవాలను ప్రజలకు చెప్పుదాం ఎవడు ద్రోహి ఎవడు దొంగ ఎవడు లొంగిండు ఎవడు వంగిండు ఎవడు ప్రాజెక్టులను తాకట్టు పెట్టిండు ఎవడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ తెలంగాణకు అత్యంత ద్రోహం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయానికంటే అరవై ఏళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన పరిపాలనలో జరిగిన నష్టానికంటే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయిన పదేళ్ళలోనే కృష్ణానది జలాలలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా పాడైనా రాయలసీమ లిఫ్ట్ అయినా ముచ్చుమరి ప్రాజెక్ట్ అయినా ఈరోజు పాలమూరు జిల్లాలో మొదలైన నీళ్లు శ్రీశైలం రాకంట ముందే రాయలసీమ ప్రాజెక్టు ద్వారా రోజుకు పన్నెండు పదమూడు టీఎంసీలు ముప్పై ఈయన మనం కళ్ళు మూసుకుంటే వెయ్యి టీఎంసీలు తరలించకపోతాడు తాగడానికి కాదు కదా బుర్ద బుర్ద మెక్కడానికి కూడా శ్రీశైలం దొరకదు ఇంకా ఈ మొనగాడు పొడిసింది అని అంటే మొత్తం ప్రాజెక్టులు వన్ అండ్ హాఫ్ టీఎంసీ టూ టీఎంసీ అన్నాడు పాలమూరు రంగారెడ్డి అది ఒక టీఎంసీకి తగ్గించండు అర టీఎంసీ కల్వకుర్తి క్వార్టర్ టీఎంసీ ఎస్ఎల్బిసి అన్నీ కలిపితే రోజుకు రెండు టీఎంసీలు కూడా మనం తెచ్చుకునే పరిస్థితి లేదు ఈరోజు పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి ఎస్ఎల్బీసీ అన్ని ప్రాజెక్టులు లెక్క కట్టి నిజంగా అవి పూర్తి చేసి నూటికి నూరు శాతం ఆ నీళ్లు మనం ఒకవేళ తెచ్చుకుంటే శ్రీశైలం కంటే ముందుగా మనం తీసుకోగలిగిన నీళ్లు బిలో టూ టీఎంసీ వాళ్ళు పర్ డే థర్టీన్ టీఎంసీ మన ఉమ్మడి ప్రాజెక్టులు మన దగ్గరికి రావాల్సిన పని లేదు వాడు ధైర్యంగా మన దగ్గరకు వచ్చి మన ప్రాజెక్టును స్వాధీనం చేస్తున్నాం అవతల ఇప్పుడు పాడో లేకపోతే రాయలసీమనో ముచ్చుమారి దగ్గరికి మనం పోయి ఆపగలుగుతామా పన్నెండు పదమూడు టీఎంసీలు పర్ డే తరలించకపోతే వారం రోజులు చూసి చూడనట్టుంటే పాయ వంద టీఎంసీల నీళ్లు మాయమైపోతే వంద టీఎంసీల నీళ్ళు పోయినాకేం బురదమెక్తావా ఇవాళ అవతలున్న ప్రాజెక్టులు ఎట్లా పాలనో చెప్పమని చంద్రశేఖరరావును పదేళ్ళు గాడిదలు కాసిండ రావు పన్నెండు పదమూడు టీఎంసీల నీళ్లు తరలించకపోవడానికి ప్రాజెక్టులు జగన్మోహన్ రెడ్డి కడుతుంటే చంద్రబాబు నాయుడు కడుతుంటే అడ్డుకోవాల్సింది కేసులు వేయాల్సింది ధర్నాలు చేయాల్సింది నిరసన జంతర్ మంతర్లు ఆమరణ నిరార దీక్ష చేయాల్సింది వదిలేసి కేంద్ర ప్రభుత్వాన్ని ఫిర్యాదు చేసే ప్రాజెక్టులను ఆపించే పని చేయకుండా ప్రగతి భవన్లో లేకపోతే ఫామ్ హౌస్లో వండుకొని ఇవాళ ఆయన నల్గొండ జిల్లాకు పోయి నిరసన తెప్పాడంట నల్గొండ జిల్లాకు నిరసన కంటే ముందు అసెంబ్లీకి రా అసెంబ్లీలో చర్చ చేద్దాం ఇవన్నీ ప్రజలకు చెప్దాం తారీఖులతో సహా ఏ ఏ రోజు ఏ ప్రాజెక్టులు మొదలైనవి ఏ ప్రాజెక్టులు పూర్తయినాయి ఎవడు ద్రోహి ఎవడు తెలంగాణను ముంచుంటు ఎందువడు తెలంగాణ ప్రజల్ని వంచిండో నూటికి నూరు శాతము ప్రజలకు వివరిద్దాము నేను మళ్ళీ సూటిగా చంద్రశేఖరరావు సవాల్ విసురుతున్నా రేపు రాబోయే బడ్జెట్ సమావేశాలలో రెండు రోజులు వైట్ పేపర్తో సహా ప్రాజెక్టుల మీద స్వాధీనం చేసే విషయాల మీద చర్చ చేద్దాము రెండు రోజులు అంటే అదనంగా కూడా చర్చ పెడతాము చర్చ పూర్తయ్యే వరకు నువ్వు అసెంబ్లీలో కూర్చోవాలి కాళ్ళు నొప్పి కంటి నొప్పి పంటి నొప్పి అని ఇంట్లో వండుకొని నువ్వు నాటకాలు వేస్తే నీ నాటకాలను ప్రజలు గమనిస్తలేరు అనుకోకు చంద్రశేఖరరావు నీ ఏడ నొప్పి లేస్తుందో మాకు తెలుసు అధికారం పోయిన తర్వాత నేను నొప్పి ఆడలేస్తుందో తెలంగాణ ప్రజలకు తెలుసు కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని కేసీఆర్ మళ్ళీ గందరగోళపరిచి మోసం చేయాలని నాటకాలు ఆడుతుండు నిన్నమన్న కొడుకు అల్లుడు బిడ్డ మాట్లాడినట్టుగా చిన్నగా చూస్తున్నాడు చిన్న రంగంలోకి ఎట్లు వస్తే బాగుంటుందని నువ్వు రావాలి చర్చ చేయాలి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా చంద్రశేఖరరావుకు తెలియజేస్తున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్